ఆఫ్ఘనిస్తాన్తో ఫస్ట్ టీ20లో team India captain opener Rohit శర్మకు చేదు అనుభవం ఎదురైంది. దాదాపు 14 నెలల తర్వాత టీ20లో ఎంట్రీ ఇచ్చాడు. ఎంట్రీ ఇచ్చిన తర్వాత హిట్ మ్యాన్ రన్అట్ అయ్యాడు. ఈ మ్యాచ్లో మరొక ఓపెనర్ శుభ్మన్ గిల్తో సమన్వయ లోపం కారణంగా రన్అట్ అయ్యి పెవిలియన్కి చేరాడు. ఒక్క రన్ను కూడా చేయకముందే 0కి అవుట్ అయ్యాడు. దీంతో టీమిండియా తరపున రీ ఎంట్రీలో రోహిత్ యొక్క బ్యాటింగ్ మెరుపులు చూడాలని ఆశపడ్డటువంటి క్రికెట్ ఫ్యాన్స్కి నిరాశ ఎదురయ్యింది. హిట్ మ్యాన్ కూడా ఊహించని ఈ పరిస్థితిలో కంగుతిని గిల్పై ఆగ్రహం వ్యక్తం చేస్తూ అసంతృప్తితో డకౌట్కు చేరాడు. ఈ నేపథ్యంలో నెట్టింట Rohit Sharma పేరు వైరల్గా మారింది. ఈ నేపథ్యంలో అయ్యో పాపం, రోహిత్ యొక్క దురదృష్టం కారణంగా ఇలా జరిగింది ఈ విధంగా క్రికెట్ ఫ్యాన్స్ అంటుండగా, మరికొంతమంది నెటిజన్లు మాత్రం చూసుకొని ఆడాలి కదా, సీనియర్ పైగా రీ ఎంట్రీ, కెప్టెన్ ఇలా బాధ్యత లేకుండా ఆడితే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఈ విధంగా ట్రోల్ చేస్తున్నారు. 3 మ్యాచ్ల సిరీస్లో మొహాలీ వేదికగా ఫస్ట్ టీ20లో టాస్ గెలిచి టీమిండియా ఫస్ట్ బౌలింగ్ని ఎంచుకుంది. బ్యాటింగ్ దిగిన ఆఫ్ఘనిస్తాన్ 20 ఓవర్లలో 158 రన్స్ చేసింది. ఈ క్రమంలో చేజింగ్లో రెండో బాల్కే team India captain Rohit Sharma wicket కోల్పోయాడు. ఫజల్ హక్ ఫారూఖీ ఇతని బౌలింగ్లో Rohit Sharma మిడాఫ్ దిశగా షాట్కి ప్రయత్నించాడు. ఈ క్రమంలో రన్ తీసేందుకు ముందుకెళ్లగా గిల్ యొక్క సమన్వయం లోపంతో అప్పటికే మంచి డ్రైవ్ చేసిన ఆఫ్ఘాన్ కెప్టెన్ జద్రాన్ బాల్ దాటిపోకుండా ఆపేశాడు. అప్పటికే క్రీజుని వీడిన Rohit Sharma గిల్ని రమ్మని పిలవగా బాల్ని ఫీల్డర్ అందుకోవడం చూసి అతను అక్కడే ఉండిపోయాడు. నిజానికి గిల్ తీసుకున్నటువంటి నిర్ణయం సరైనదే. అయితే తాను అవుట్ కావడంతో Rohit Sharma గిల్పై ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం విశేషం. మరొక వైపు జద్రాన్ వికెట్ కీపర్ రహమానుల్లా గుర్బాజ్ ఇతనితో కలిసి రోహిత్ యొక్క రన్అట్లో పాలు పంచుకున్నాడు. బిగ్ వికెట్ దక్కడంతో ఆఫ్ఘాన్ ప్లేయర్స్ సంబరాలు చేసుకున్నారు.
ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.